జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్. శ్రావణ బహుళ పక్ష చవితి వస్తోంది. మంగళవారం చవితి 12వ తారీఖు. మరి మంగళవారం చవితి సంకటహర చవితిగా మనం జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ సంకటహర చవితి హేరంబ సంకటహర చవితిగా మనం చేసుకునేటటువంటి రోజు. మరి ఈ రోజుకున్నటువంటి వైశిష్ట్యం, వినాయకుడి అనుగ్రహం ఉంటే సకల దేవతల అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది అనేది మనం చెప్పినటువంటి మాట కాదు, శాస్త్రం చెప్పినటువంటి మాట. అందున కలియుగంలో వినాయకుడికి ఉండే పవర్ నెక్స్ట్ లెవెల్, వినాయకుడికి కానీ చండీకి కానీ.
అవును.
మరి వినాయకుడి అనుగ్రహం పొందటం కోసం, పరిపూర్ణంగా పొందటం కోసం మరి ఎట్లా స్వామివారికి దగ్గర అవ్వచ్చు, ఏం చేయొచ్చు ఇత్యాది విషయాలు మీ ద్వారా.
తప్పకుండాలమ్మా. గర్వంగా ఫీల్ అవుతున్నాను. కొన్ని విషయాలు అంటే ఇంతకు ముందు కలో చండీ గణేశ్వర అని మాట విన్నాను. కలిలో చాలామంది చండీ యాగాలు చేస్తున్నారు, యజ్ఞయాగాలు చేస్తున్నారు, లక్ష్మీ గణపతి చేస్తున్నారు, గణపతి చేస్తున్నారు, కానీ ఫలితాలు చూడలేకపోతున్నారు. ఇక్కడ ఆ ఎందువలన అనే ప్రశ్న వచ్చినప్పుడే ఇక మనం శాస్త్రం అధ్యయనం చేయడం, నేను లక్ష్మీ గణపతి మంత్రం మూలమంత్రం ఉపాసన చేశాను.
ఎందువలన ఉపాసన చేసా?
దాంట్లో ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వర వరద సర్వజనం మే వసమానయ స్వాహ లక్ష్మీ గణపతియే ఇదం నమః అని మనం హవిసి ఇవ్వడం కానీ జపం చేయడం కానీ చేస్తాం.
ఓకే.
చాలా సంవత్సరాలు చేశాను. మరి చేసినందువల్ల ఆ గణపతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించడం వల్ల గణపతి మనకి ముందు ఫస్ట్ దేనికి మనకి ఫస్ట్ ఇచ్చేది ఏంటైనా గణపతి.
విఘ్నాలను తొలగించేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇంకా మనం గణపతి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం?
గుంజలు తీస్తాం, మూలాధారం యాక్టివేట్ అవ్వడానికని మీ ద్వారా తెలుసుకున్నాం.
ఎందుకు తీస్తాం? మూలాధారం యాక్టివ్ అయితే ఏమవుతుంది?
డబ్బు ఇంకా జ్ఞానం కూడానా?
ఇంకా అంతే. ముందు ఫస్ట్ ఇచ్చేది గణపతి ఇచ్చేది జ్ఞానం. ఆయన జ్ఞానం, గణపతి అక్కడ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. దేన్నైనా అంటే ఎవరు ఎంత రేంజ్లో చెప్పినా ఏ స్పీడ్లో చెప్పినా రాయగలిగిన శక్తి ఎవరికి ఉంది? ఆయనకే.
గణపతికే ఉంది మహాభారతాన్ని ఆయన రాశారు.
అసలు ఇంకా మీకు వేరే దారి లేదు. <laughs> ఆయనే ఆ చదువుల తల్లికి, చదువులకి కారకుడు ఆయనే గణపతి. అందుకనే మనం వినాయక చవితి రోజు పుస్తకాలన్నీ అక్కడ పెట్టి పూజ చేస్తాం.
అవును
ఎవరు ఏ వృత్తిలో ఉన్నా ఏ ధర్మంలో ఉన్నా దాన్ని తీసుకొచ్చి అక్కడ పెడతాం. ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది సృష్టి ఆరంభం అయిపోయిన తర్వాత మనం పార్వతీ తనయుడిగా ఒక బాలుడిని తయారు చేసిన తర్వాత పరమేశ్వరుడు ఆయనకి ఒక రూపాన్ని మార్చారు. అప్పటి వరకు అమ్మవారు తయారు చేసిన మూర్తి వేరు,
అవును, మామూలుగానే ఉంటుంది,
ఒక బాలుడు అంతే. గణపతి అప్పటికింకా కాలేదు ఆయన. తర్వాత స్వామి ఇచ్చినటువంటి శక్తితో ఆయన గణపతికి గా మారి రూపాంతరం చెందారు, గణాలకు అధిపతిగా మారారు. కానీ అంతకు ముందు కూడా గణపతి ప్రస్తావన ఉంది పురాణాలలో. పార్వతీదేవి నలుగు పిండి
ఆయన ఆవిర్భావానికంటే ముందు కూడా ప్రస్తావన ఉంది.
ఉంది, యజుర్వేదంలో ఉంటుంది 23:1.
ఎందులో? ఓకే.
అక్కడ ఆ మంత్రం ఏంటి, గణపతి మంత్రం ఏంటి? మామూలుగా గణానా అంత్వా గణాపాతిగ్గుం హవామహే కవిం కవీన ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆన శృణ్వన్నోతిభి సీద సాధనం.
గణపతి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుస్ సీత సాధనం.
సీద దసాధనం అంటే ఏదైనా సీద సాధనం. నువ్వు ఏదైనా సాధన చేస్తే దాన్ని సొంతం చేస్తుంది ఎవరైనా.
బా
గణానా ఆంత్వా గణాపాతిగ్గం హవామహే కవిం కవీన ఉపమస్త్రవస్తవం. కవులకే కవి, జ్యేష్ఠరాజం జ్యేష్ఠుడు అంట. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం అంటే బ్రహ్మ కన్నా జ్యేష్ఠుడు అనమాట.
అబ్బా
అబ్బా జ్యేష్ఠుడే
అమేజింగ్.
అంటే ఇప్పుడు మనం చూసే మూర్తి తొండము, పెద్ద చెవులు, ఇది లీలామానుస విగ్రహం.
పురాణోక్తం.
మంత్రం, మంత్రానికి ఒక ఆవిర్భావం జరిగింది. మంత్రానికి శక్తి ఉంది. ఆ శక్తిని అమ్మవారు ఏం చేసింది, ఈ వీళ్ళకి మంత్రం అర్థం కావట్లేదు, వీళ్ళకి రూపాన్ని ఇవ్వాలి అని చెప్పేసి అని తన నలుగు పెట్టుకున్నాను అనే వంకతో శనగపిండితో తయారు శనగపిండి నలుగు పెట్టుకున్నాను <laughs>
ఆవిడ నలుగు పెట్టుకోవడం ఏంటి అంటే పురాణాన్ని బేస్ చేసుకుని ఇలా ఇస్తే డెఫినెట్ గా గుర్తుంటుంది.
గుర్తుంటుందని ఒక అర్థం. ఆవిడ నలుగు పెట్టుకున్నమాట వాస్తవం. ఏంటంటే శక్తి అణువులను పరమాణువులను ఒక్కసారి అలా తీసుకొచ్చి ఒక ముద్ద తయారు చేసింది. అణువులు పరమాణువులు కలిసి ఒక ముద్ద తయారు, దానికి ఒక రూపం ఇచ్చింది ఒక బాలుడు. అది ఒక అద్భుతమైనటువంటి ఎనర్జీ, మాసివ్ ఎనర్జీ. దాంట్లో ఒక టైప్ ఆఫ్ అంటే ఫిమినైన్ అమ్మవారి ఎనర్జీ మాత్రమే ఉంది. అప్పుడు అయ్యవారు వచ్చారు. అప్పటి వరకు శక్తిగా ఉంది, వ్యాప్తించి ఉంది, కానీ ప్రారంభం లేదు. అప్పుడు అయ్యవారు వచ్చిన తర్వాత ఈ అమ్మవారు తయారు చేసిన అణువులు పరమాణువులు ఆయన అడ్డుకుంటున్నారు. అప్పుడు అడ్డుకున్నప్పుడు ఆయన బాగా ఆలోచించి తలని శిరస్సును మాత్రమే ఛేదించారు. ఇది శక్తి మాత్రమే. బాలుడు రూపాలంటే హేతువాదులు ఏమంటారంటే అంత పరమేశ్వరుడు దయాలు అది ఇది అంటారు, చిన్న పిల్లోడిని శిరస్సు ఖండిస్తారా మూర్ఖులారా? అది శక్తి. శక్తి హెడ్ వెయిట్ తోటి ఉంది, విపరీతమైనటువంటి వ్యతిరేక భావాలతో ఉంది. అప్పుడు అందుకని అమ్మవారి శక్తిని మాత్రం హెడ్ను మాత్రము తీసి ఆయన ఏనుగు అనగానే ఇప్పుడు వేరే తలని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
పెట్టచ్చు.
ఏనుగు తలనే పెట్టాడు ఆయన. వేరే వాళ్ళ తలని తీసుకొచ్చి పెట్టే శక్తి కలిగిన వాడు తీసిన తలను పెట్టలేడా?
అదే తలను పెట్టేసి అదే ఇచ్చేయచ్చు కదా.
పెట్టే ఇచ్చేయచ్చు కదా. కాదు, ఇక్కడ తన శక్తిని యాడ్ చేశారు ఆయన. ఏనుగుని ఎందుకు పెట్టాలి, ఇంకా చాలా రకాలు ఉన్నాయిగా. అక్కడ గజాసుడికి ఏమో మాట ఇచ్చారు, నువ్వు ఉత్తరం వైపు తల పెట్టుకో పడుకో అంటే ఎనర్జీస్ ఒకే ఎనర్జీతో ఉంది.
వరం ఇచ్చాడు.
అప్పటి వరకు గణపతి మూర్తి ఒకే ఎనర్జీతో ఉంది. దాన్ని ఉత్తర దక్షిణ ధృవాలుగా మార్చాలి కాబట్టి ఉత్తరం వైపు అని మెన్షన్ చేయడం. నార్త్ పోల్ నుంచి ఒక ఎనర్జీ, మ్యాగ్నెటిక్ ఎనర్జీని తీసుకొచ్చి దానికి చెవులు పెద్దవి పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే శక్తి వినికిడి బాగా ఉంటుంది, బాగా వింటుంది. స్ఫురణ, చిన్న కళ్ళు పెట్టారు, బాగా చూస్తుంది. తొండం అంటే ముక్కు చాలా పొడుగ్గా ఉంటుంది, వాసన బాగా చూస్తుంది. అంటే సప్తహోతలులో ఇవి చాలా విశేషమైనటువంటి శక్తి కలిగినవి. అందుకని ఆ రూపాన్ని మాస్ ఎనర్జీ అని పెట్టారు. అప్పుడు మెన్ ఎనర్జీ ఫిమెన్ ఎనర్జీ కలిసి టైం స్టార్ట్ అయ్యింది.
ఓకే, ఆరంభం మొదలైంది.
ఆరంభం.
ఆరంభం.
ఇప్పుడు ఈయన పేరేం పేరు?
హేరంబ గణపతి.
ఆరంభం. హే అంటే సూర్యశక్తి. సూర్య అంటే హాకారం హల్లు, అది సూర్యశక్తితో సంబంధం. ఓం హరాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ, సూర్యుడి యొక్క బీజ మంత్రం హేరంబ గణపతి. అంటే మీ జీవితాలు ఏదైనా ఇబ్బందుల నుండి ఆటంకాలతో ఉంటే గణపతి, ప్రమద గణాలకు అధిపతి ఎవరు ఇప్పుడు?
ఇంకా
సూర్యుడే గణపతి. ఈ గణపతి పురాణాల్లో మనం హవ్యసిస్తాం కదా యజ్ఞకుండంలో, గణానాంతో ఇచ్చేది ఎవరికి అంటే సూర్యుడికి.
<laughs>
ఇది అంటే ఇప్పటి వరకు తెలియదు, నేను మొన్నటి వరకు మామూలుగానే మంత్రం చదివి చేసేసేవాడిని, కానీ ఇప్పుడు తెలిసిన తర్వాత ఇంకా ఎక్కువైంది, అర్థం తెలిసింది. గణానాంత్వా గణాపాతిగ్గం హవామహే కవిం కవీనా ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభి సీద సాధనం అని అంటూ చేస్తుంటే నాకు తెలుస్తుంది, నాకు ఆటంకాలు లేకుండా చేస్తున్న పనులు నిర్విఘ్నంగా అవుతాయి. ఎందుకంటే ఆయన నమ్ముతున్నాను.
రైట్.
నమ్మటం అంటే సాధన చేయటం.
మరి మేము కూడా అలాగే ఆ ఆటంకాల నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మనం కొలవాల్సింది ఆయన్నే, గణపతిని. ఏం చేయమంటారు రేపటి రోజు?
అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఉదయిస్తున్నటువంటి, అందుకని అందులో కూడా చెప్తారు గణపతిని ఆరాధించేవాళ్ళు సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి ఉదయిస్తున్నటువంటి సూర్యబింబంలో గణపతిని దర్శించండి. ఆయన గణపతి, గణాలకు అధిపతి, 64 ప్రమద గణాలకు అధిపతి ఆయన. ఆయన ఎంత మందిని నడిపిస్తున్నారు, ఆయన రాకతో ఎన్ని నాట్లు కదుపుతుంటాడు. ఆయన ప్రతి దాన్ని కదుపుకుంటూ ఛేదించుకుంటూ శుభ్రం చేసుకుంటూ వస్తాడు. ఆయనని చూడలేని వాడికి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి.
రైట్. సో చూడాలి.
సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవని వాడు చేస్తున్న పనుల్లో ఆటంకాలు చూస్తాడు. ఎవరైతే సూర్యోదయానికి పూర్వం 45 నిమిషాల ముందు నిద్ర లేచి స్నానాధికాలు పూర్తి చేసుకుని సంధ్యావందనం చేసి ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరశ్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం అనే మంత్రాన్ని చదువుతాడు. వాడి జీవితంలో ఎదురుండదు, చేస్తున్న దాంట్లో ఆటంకాలు ఉండవు. సరే, ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి ప్రారంభించండి. గణపతిని ఆరాధించండి.
రైట్.
తూర్పుకి అభిముఖంగా నిలబడి గుంజిళ్ళు తీయండి సూర్యుడిని చూస్తూ. మీ మూలాధారం చైతన్యవంతం అవుతుంది. గణపతి శక్తి మీలో మూలాధారంలో ఉంది, దాన్ని నిద్ర లేపండి. ముందు బద్ధకాన్ని వదలాలి. ఆటంకాలు పోవాలంటే ముందు బద్ధకాన్ని వదలాలి.
అంటే లేజినెస్ పోవాలి.
చేద్దాంలే చూద్దాంలే కాదు, అనుకున్నంత తడవనే చేయటం మొదలు పెడితే ఆ శక్తి మనకు అద్భుతంగా వచ్చి విజయాన్ని సాధిస్తుంది.
రైట్ రైట్. ఇక వ్రతాదిగా ఏవైతే చేసుకుంటారో అవి తెలిసిందే, కానీ ఖచ్చితంగా చేయాల్సింది సూర్యోదయానికి ముందే లేచి ఖచ్చితంగా సూర్యుని చూస్తూ గుంజళ్ళు తీయమంటున్నారు. రైట్.
స్నానాధికాలు పూర్తి చేసుకుని సంధ్యావందనానికి ఉపక్రమించడానికి ముందు గుంజిళ్ళు తీసి ప్రాణాయామం, అష్టాంగ యోగం అంటే శరీరాన్ని పూర్తిగా కదిలించి సంధ్యావందనం చేయండి. గణపతి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
రైట్.
గణాలకు అధిపతి, ఎలాంటి విఘ్నాలు ఉండవు.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. అంటే చిన్న చిన్న వాటితోటే మార్పు ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు. పొద్దున్నే లేచేయడం పెద్ద విషయంలో అనిపిస్తుంది, కానీ లేచి మార్పులు తెచ్చుకుంటే అరే ఇన్నాళ్ళు ఎందుకు మిస్ అయ్యాం, ఇంత చిన్న పనే కదా అనిపిస్తుంది.
అసలు చేసి చూడండి, అంత ఆనందంగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, చేసి చూస్తేనే కదా తెలుస్తుంది.
నేను చేసే చూస్తున్నా, మాట్లాడుతున్నా, 4-5 ఏళ్ళుగా మాట్లాడుతున్నాను. అభివృద్ధి, మాటలో తేడా, శాస్త్ర పరిజ్ఞానం,
ఉంది ఖచ్చితంగా ఏదో చేతిలోకి వస్తుంది, <laughs> మస్తిష్కంలోకి వెళ్తుంది.
వెళ్తూ అందుకని
అందుకని ఏం కావాలి అంటే మీకు అది కావాలి, మీకు అది వచ్చింది. మరి మీకేం కావాలంటే అది మీకు వస్తుంది.
అంతే. మీకు ఏది కావాలో అది వస్తుంది, ఏదైనా వస్తుందండి, రాందంటే ఏది లేదు.
Right right right
అంటే అవతల వాళ్ళకి ఇబ్బంది కలగంది ఏదైనా మీరు కోర్చుకోవచ్చు, ప్రతి దాన్ని మీరు సాధించవచ్చు.
right anything
ఎన్ని ఇది అది కాదు, ఏదైనా సాధించవచ్చు.
ultimate.
Prime minister అవ్వాలా? ఎస్, నీకు ఆ యోగ్యత అవుతూ అవి తీరుతావు, సాధన చేయి. నేను పద్మిని ఎదురుగుండా ఇది అవ్వాలి అనుకుంటున్నాను, నేను జన్మ తీసుకుంటాను అంటే నేను నా కుటుంబ సభ్యులతో నేను ప్రధానమంత్రి అవ్వాలనుకున్నానమ్మా, ప్రధానమంత్రి అవ్వాలనే కోరిక నాకు ఉంది, సాధన మొదలుపెట్టాను, దానికి అర్హతలు కావాలి ప్రధానమంత్రి అవ్వాలంటే. ఆ అవకాశాలన్నీ కేంద్రీకరించి, అంటే మనకి నేను మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ చేయాలి, వ్యక్తిగత ఆలోచనలు, సామూహిక ఆలోచనలు ఇవన్నీ కలిపి క్రోడీకరించుకుంటే ఒక వ్యవస్థ తయారవుతుంది. ఊరికే ఒక యాక్సిడెంట్ ఊరికే జరిగి 100 మంది ఊరికే చనిపోరు.
There must be something వెనకాల
అది మనం తర్వాత ప్రామాణికాలతో, వేదాధ్యయనంతో, వేదంలో ఉన్నటువంటి ప్రమాణాలతో మాట్లాడవచ్చు.
ఎందుకు జరుగుతున్నాయి,
అయ్యి తీరుతుంది. మీరు ప్రధానమంత్రి అవ్వాలనుకున్నారు అవుతారు, ముఖ్యమంత్రి అవ్వాలి అవుతారు. ప్రాక్టీస్, ప్రాక్టీస్, సాధన చేసి చూడండి, అయి తీరుతారు అంతే.
చేయాల్సింది ప్రాక్టీస్, సాధన. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మిత.